Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi అందరికీ. ఈరోజు మనము నూకల పిండితోని gavvalu చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు: నూకల పిండి ఇలా ఒక కప్పు తీసుకున్నాను నేను. ఈ కప్పు సరిపోతుందని కప్పు తీసుకున్నాను. తర్వాత ఓమ కొద్దిగంత, తర్వాత కారం మనకు ఎంత సరిపోవాలనుకుంటే అంత కారం వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు. ఇలా ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఇది వేసుకుందాం. పిండి, నూకల పిండి వేసుకొని ఉప్పు వేసుకుందాం. ఉప్పు కొంచెము తక్కువనే పడుతుంది, బియ్య పిండి కావచ్చు కొంచెం తక్కువనే పడుతుంది. తర్వాత ఓమ ఇలా నలిచి వేసుకోవాలి చేతుల. ఇట్లా నలిస్తే మంచిగా ఉంటుంది, ఇట్లా నలిచి వేసుకోవాలి. తర్వాత కారం, ఇదంతా మంచిగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇది మంచిగా కలిసిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పోయొద్దు వాటర్, కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇవి చాలా బాగుంటాయి. మనకు అప్పటికప్పుడు పిల్లలు అడిగితే మనకు ఏం చేయాలని అనుకున్నప్పుడు అప్పటికప్పుడు 10 నిమిషాలలో టైం సరే అయిపోతుంది. టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఎక్కువ ఏమి వేయట్లేదు కాబట్టి సూపర్ ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా మెత్తగా కలుపుకోవాలి. మనకు బాగా పలచగా వద్దు, బాగా గట్టిగా వద్దు, ఇట్లా మెత్తగా ఉంటే సరిపోతుంది. gavvalu అనేది మంచిగా వస్తుంది అన్నట్టు. పలచగా ఉంటే మంచిగా రాదు, గట్టిగా ఉంటే కూడా మంచిగా రాదు. ఇట్లా మామూలుగా ఉంటే మంచిగా వస్తాయి. ఇది ఒక 10 నిమిషాలు మనం పక్కన పెట్టుకుందాం, ఎందుకంటే పిండి నానాలి కాబట్టి 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు మనం చిన్న చిన్నగా ఇట్లా చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని ఇట్లా ఇది గవ్వల చెక్క. ఈ గవ్వల చెక్క మీద మనము కొద్దిగా ఆయిల్ రాసుకొని, కొద్దిగానే రాసుకోవాలి ఆయిల్. ఇది మంచిగా ఇట్లా రౌండ్గా చేసి ఇట్లా మనం ఇట్లా ఇట్లా నొక్కి ఇలా ఇలా చేయాలి అన్నట్టు. ఇలా గవ్వలాగా వచ్చింది చూసారా. మనము పెద్దగా అంటే పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా అంటే చిన్నగా చేసుకోవచ్చు. ఈ సైజులో సరిపోతుంది. ఇలా పక్కన పెట్టుకుందాం. అన్నీ అలానే చేసుకోవాలి. పిండి మాత్రం కొంచెం కొంచెం తీసుకుంటూ చేసుకోవాలి. ఇలా మంచిగా ఇట్లా నొక్కుంటూ చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజు కావాలనుకుంటే ఇది బాల్ అనేది కొంచెం కొంచెం పెద్దగా చేసుకుంటే పెద్దగా వస్తాయి అన్నట్టు. ఇలా ఇలా పెద్దగా వస్తాయి. ఇలా బాగా గట్టిగా ఇట్లా నొక్కద్దు, కొంచెం మామూలుగా గిట్ల గిట్ల అంటే వచ్చేస్తుంది. మనం బాగా ఇట్లా నొక్కుతామనుకో దీనికి చెక్కకు అనేది పిండి అంటుకుంటుంది కాబట్టి మంచిగా రాదు. కొంచెం మీడియం నొక్కుకోవాలి. ఇలా చేసుకోవాలి. బాగా దొడ్డు కూడా చేయొద్దు, కొంచెం సన్నమే చేసుకోవాలి. సన్నం చేసుకుంటేనే మంచిగా పలపల అంటాయి, మంచిగా ఉంటుంది. దొడ్డుగా చేస్తే కొంచెం మెత్త మెత్తగా బాగుండదు. ఇలా చేసుకోవాలి.
ఇలా అన్నీ మన దగ్గర ఉన్న పిండి అంతా ఇలానే చేసుకుందాం. మనం మొత్తం పిండి అంతా ఇలానే చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది కానీ టేస్ట్ అనేది బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు. కానీ కొంచెం టైం పడుతుంది, మనకు చిన్న చిన్న చేసుడు కాబట్టి టైం పడుతుంది, కానీ బాగుంటుంది. మనకు ఓపిక కొద్ది పని, మనం ఓపిక కొద్ది చేసుకోవాలి కానీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా చేసుడు కాబట్టి కొంచెం టైం పడుతుంది అన్నట్టు. మన దగ్గర ఉన్న పిండి అంతా ఇలానే చేసుకోవాలి. ఇలానే మొత్తం చేసి పెట్టుకోవాలి. ఇట్లా మొత్తం అయిపోయినాక ఇవి మనము ఒక 10 నిమిషాలు ఇట్లా గాలి ఆరాలి. ఎందుకంటే మనం ఫ్రై చేసేటప్పుడు నూనె పట్టకుండా ఒక 10 నిమిషాలు గాలి ఆరితే బాగా వస్తాయి అన్నట్టు. ఒక 10 నిమిషాలు మనం మంచిగా గాలికి ఆరబెట్టుకుందాం. 5 నిమిషాల తర్వాత మనం నూనె వేడి చేసుకోవాలి. ఈ నూనె మంచిగా వేడైన తర్వాత మనము ఈ gavvalu అనేది ఒక్కొక్కటి తీసుకుంటూ వేసుకోవాలి. ఒక్కొక్కటే వేసుకోవాలి, మా ఒకటేసారి అన్ని దగ్గర దగ్గర వేయద్దు, అంటుకుంటాయి కాబట్టి మంచిగా రాదు. మళ్ళీ నూనె కొంచెం వేడైంది కాబట్టి మళ్ళీ కొంచెం తక్కువ చేసుకోవాలి మంట, ఎందుకంటే మాడిపోతాయి కాబట్టి, తొందరగా మాడిపోతాయి కాబట్టి మంట తక్కువ పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలి. మాడిపోతే టేస్ట్ అనేది బాగుండదు. ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. ఫస్ట్ నూనె వేడి చేసుకోవాలి, తర్వాత నూనె మంట తక్కువ పెట్టుకోవాలి. అట్లయితే మంచిగా వస్తాయి అన్నట్టు. ఇది మళ్ళీ ఒక్కొక్కటి మంచిగా అటు ఇటు మెల్లగా మెల్లగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూసారా కాలుతున్నాయి మంచిగా. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ కలర్ వచ్చే వరకు మనం కాల్చుకోవాలి. ఇలా చూసారా మంచిగా ఈ కలర్ వచ్చింది, గోల్డ్ కలర్ వచ్చేసినాయి. ఇట్లా వస్తేనే మనకు పిండిగా మంచిగా ఉడికినట్టు, లేకపోతే లోపల ఉడకది, అంత పిండి పిండి తినేటప్పుడు అంత బాగుండదు. ఇప్పుడు ఇవి మంచిగా కాలిపోయినాయి. ఇవి మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి మనం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు నూకల పిండితో చేసిన, గోధుమ పిండితో కూడా సేమ్ ఇట్లనే చేసుకోవచ్చు. ఇవి మనం అన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. టేస్ట్ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. మన దగ్గర ఉన్న గవ్వలన్నీ ఇలానే కాల్చుకుందాము. మొత్తము ఇట్లా ఒక్కొక్కటి కాల్చుకోవాలి. మంచిగా నూనె వేడెక్కింది కాబట్టి తొందరగా మంచిగా మనకు చేసుడు కొంచెం లేట్ అవుతుంది కానీ అది మంచిగా ఉంటుంది.
మన దగ్గర ఉన్న గవ్వలన్నీ ఇలానే కాల్చుకోవాలి. మొత్తము ఇవి మొత్తం కాల్చేసుకున్నాము. ఇవి కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి మనం బియ్యం పిండితో చేసినాం కాబట్టి మంచిగా పలపల అంటుంది చూసారా. ఇవి మనము పక్కన పెట్టుకుందాం. మనము చేసి పెట్టుకున్న గవ్వలోకి మనం కొంచెం కారమును మసాలా పొడి చల్లుకోవాలి మీదకెళ్ళి, టేస్ట్ అనేది బాగుంటుంది. మనం ఫస్ట్ వేసినాం కాబట్టి ఏం కాదు, మనం మళ్ళీ కొద్దిగా వేసుకోవాలి. టేస్ట్ ఎలా ఉందో నేను చూసి చెప్తాను. మంచిగా ఉడికినాయి, మంచిగా ఫ్రై అయినాయి. మనకు ఎక్కడ కూడా పిండి పిండి లేకుండా మంచిగా ఉన్నాయి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.